శ్రీ గణేశాయ నమః. పాలవెల్లి అంటే ఏమిటి, ఇది ఎందుకు కడతారు అనే విషయాన్ని తెలుసుకుందాం. పాలవెల్లి అంటే ఏంటి అని పిల్లలు అడుగుతూ ఉంటారు. చెప్పవలసిన బాధ్యత మనపై ఉంది. పాలవెల్లి అంటే ఆకాశంలో మనం చూసే నక్షత్ర సముదాయం తెల్లగా కనపడుతుంది కదా, అదే పాలపుంత అంటారు. దాన్నే పాలవెల్లి అంటారు. ఈ తెల్లగా కనిపించే దాంట్లో చిన్న రేణువుగా కనిపించే ఒక సూర్యుడు, ఆ సూర్యుని చుట్టూ పెద్ద సౌర కుటుంబం ఉంటుంది. అలాంటి ఒక సౌర కుటుంబంలో ఉన్న ఒక సూర్యునికి సంబంధించినటువంటి భూమి మీద మనం ఉన్నాం. ఈ భూమి మీద ఉన్న మనకి ఈ భూమికి ఉన్నటువంటి గురుత్వాకర్షణ శక్తి ఏదైతే ఉందో దాన్నే గణపతిగా శాస్త్రాలు సంకేతించాయి. ఈ గణపతిని గురుత్వాకర్షణ శక్తిగా పరిగణిస్తారు. మన శరీరంలో గురుత్వాకర్షణ శక్తి మూలాధారంలో ఉంటుంది. మన శరీరంలో షట్చక్రాలన్నిటిలో మూలాధారం ప్రధానమైంది. మూలాధారానికి అధిపతి ఎవరో తెలుసా? మన గణపతియే. శుభం భూయాత్. Please like, share and subscribe.